టీడీపీ జనసేన ఇప్పుడు ఒక జట్టుగా ముందుకు వెళుతోంది. బీజేపీ కూడా రేపు ఎల్లుండో ముందుకు వస్తుంది అని చెప్పి చాలామంది అంటున్నారు, వార్తలు కూడా వస్తున్నాయి. ఒకవేళ కనుక అదే జరిగితే, అంటే టీడీపీ బీజేపీ జనసేన కనుక ఒక జట్టుగా వెళ్ళి రెండు వేల ఇరవై నాలుగులో కనుక చంద్రబాబు గారు సీఎం అయితే మీ పరిస్థితి ఏంటి?
అది అది కల్లో మాట. చంద్రబాబు ఇక మళ్ళా రావటం అనేది ఇంపాసిబుల్ ఈ రాష్ట్రంలోకి. ప్రజలు ఆల్రెడీ డిసైడెడ్, ఎవరు మంచి చేశారు వాళ్ళకు ఓట్లు వేస్తారు. కానీ ప్రజల అమాయకుల, అందులో ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ఎవరు దోపిడీ చేశారో మళ్ళీ ఆ దొంగను తెచ్చుకుంటారా? దాదాపు కొన్ని లక్షల కోట్లు ఆంధ్రప్రదేశ్ లూటీ చేసినటువంటి ఒక భయంకరమైన దొంగ అతను చంద్రబాబు నాయుడు. అలాంటి నీతి లేనివాడు, నిబద్ధత లేనివాడు, విలువలు లేనివాడు, అతనితో చేయగలిపే వాళ్ళకి ఎలా ఉంటారు? దొంగలకు దొంగలే సాయం చేస్తారంటారు కదా. అందువలన అట్లాంటి వాళ్ళు వాళ్ళని గురించి అసలు ఒక్క నిమిషం కూడా మేము ఆలోచించట్లేదు. మా దారిని మేము ప్రజల్లోకి వెళ్తున్నాము. ప్రజలకు ఏమి మంచి చేస్తేనే మాకు ఓటేయండి అని అంత ధైర్యంగా ఏ ముఖ్యమంత్రి అయినా ఇంతవరకు ఎప్పుడైనా చెప్పారా? అబద్ధాలతో మాకు ఓట్లు వేయండి అని చెప్పి అడుక్కోవటం చూసాం. కానీ నేను మీ ఇంట్లో మంచి చేశాను అనుకుంటేనే నాకు ఓటు ఇవ్వండి, లేకపోతే వద్దు అని చెప్పగలిగిన నాయకుడు ఎవరు లేరు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్ప. అందువల్ల ఒక ధైర్యం మాకుంది, మాకు నైతిక విలువలు ఉన్నాయి, ప్రజాస్వామ్యం మీద నమ్మకం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది. ఈ పొత్తులు ఎప్పుడూ ఉన్నాయిగా, చంద్రబాబు కొత్త కాదు కదా. ఆయన ఈ ప్రపంచంలో ఎన్ని పార్టీలు పుట్టినాయో అన్ని పార్టీలతో పొత్తు పెట్టుకున్నాడు అతను, అందరినీ మోసం చేశాడు. బీజేపీ కూడా ఆలోచించాలి, ఎందుకంటే ఇక దిగజారితే మనం చెప్పలేము.
ఓకే.
అంత భయంకరంగా రెండు వేల పంతొమ్మిది ముందు ఎంత దారుణంగా తిట్టి మోడీ గారిని ప్రధానమంత్రిని కూడా చూడకుండా ఆంధ్ర రాష్ట్రం వస్తే నల్ల జెండాలు ఎగరేసి అమిత్ షా గారి కారు మీద రాళ్ళు వేయించి ఏంటి ఒక భయానక వాతావరణాన్ని సృష్టించి మళ్ళీ ఢిల్లీ పోయి అక్కడ ఒక ధర్నా పెట్టి అక్కడ ఆయన వ్యక్తిగత విమర్శలు కూడా చేసి మళ్ళీ వాళ్ళకి ఏమాత్రమైన కొంచెమైనా సరే అభిమానం ఇది ఉంటే, ఎందుకంటే అంత జాతీయ పార్టీ వాళ్ళకి ఎవరి అవసరం కూడా లేదు ఇప్పుడు నాకు తెలిసి, మళ్ళా కూడా వాళ్ళే గెలుస్తారు. వాళ్ళు గెలుస్తారు అనగానే మళ్ళీ ఇతను ఢిల్లీ దారి పట్టాడు. నేను అక్కడేమో తెలంగాణలో కాంగ్రెస్ సపోర్టు. అసలు ఏంటి ఈ ద్వంద్వ నీతి? ఎక్కడన్నా విలువ ఉందా? ఎక్కడన్నా సిద్ధాంతం ఉందా ఇతనికి? ఇలాంటి వ్యక్తి, పైగా కేసులు, ఎన్ని కేసులు నడుస్తూ ఉన్నాయి అతని మీద. ఇలాంటి వ్యక్తితో వాళ్ళు మళ్ళా ఒక సయోధ్యకు రావటం అని అంటే ఇక బీజేపీని మనం ఈ ఆంధ్రప్రదేశ్లో మాత్రము దాని విలువలను కూడా శంకించాల్సిన అవసరం వస్తుంది.